ముందుగా అందరికీ ఆచార్య దేవోభవ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం పద్యభాగం. నేను ఒకటవ పాఠం సత్య ప్రాశస్త్యము చెప్పాను. ఇప్పుడు మనం చెప్పుకోబోయే పాఠం శాంతి కాంక్ష. ఈ శాంతి కాంక్ష పాఠంలోని ప్రధానాంశాలు చూద్దాం. తెలుగులో పురాణ ప్రబంధ యుగాలకు వారధిగా నిలిచిన మహాకవి శ్రీనాథుడు. ఇతను పదిహేనవ శతాబ్దానికి చెందిన కవి. ఇతని తల్లిదండ్రులు భీమాంబ, మారయ్య. ఇతను సకల విద్యా సనాథుడు, బ్రహ్మిదత్త వరప్రసాదుడు, ఈశ్వరార్చన కళాశీలుడు. శ్రీనాథుడు పెదకోమటి వేమారెడ్డి ఆస్థానంలో విద్యాధికారిగా ఉన్నత పదవిలో ఉన్నాడు. ప్రౌఢదేవరాయల సభలో గౌడ డిండిమ భట్టును ఓడించి కంచుడక్కను పగలగొట్టించి కనకాభిషేకం పొందాడు. ఇదిగోండి, కనకాభిషేకం పొందాడు. శ్రీనా శ్రీనాథుని రచనలో మరుత్తరాట్చరిత్ర, శాలివాహన సప్తశతి, శృంగార నైషధం, కాశీఖండం, భీమఖండం, హరివిలాసం, శివరాత్రి మహత్యం, పల్నాటి వీరచరిత్ర ప్రసిద్ధమైనవి. ఇంకా ఈ క్షోణి నినుబోలు సత్యవుల్ లేరినాటి కాలమునన్ అని అల్లాడ వేమారెడ్డి శ్రీనాథుడిని శ్రీనాథుడిని స్తుతించా స్తుతించాడు. తన భాష కర్ణాట భాష అని గర్వంగా పలికిన కవి. తెలుగు సాహిత్యంలో శ్రీనాథ యుగానికి కావ్యయుగమని పేరు. చిన్న చిన్న రాళ్ళు చిల్లర దేవుళ్ళు అని చాటువులు పలికిన కవి. పరమేశ గంగ విడువు పార్వతి చాలున్ అని ప్రార్థించిన కవి ఇతను. తెలుగు ప్రాచీన పంచమహాకావ్యాల్లో శ్రీనాథుడు రాసిన శృంగార నైషధం ప్రథమమైంది.
చిరుతొండ నమ్మి, గుణనిధి, బాలచంద్రుడు లాంటి పాత్రలను తెలుగు సాహిత్యంలో ప్రతిష్ఠించిన కవి. కవి సార్వభౌముడు అనే బిరుదు పొందిన తెలుగు కవి శ్రీనాథుడు. ఉద్దండలీల, ఉభయ వాక్రౌఢి, రాసవ్యుచిత బంధం, సూక్తి వైచిత్రులను తన కవిత్వంలో నింపుకున్న కవి శ్రీనాథుడు. కాశిక విశ్వేశు గలిసే వీరారెడ్డి రత్న సారీ రత్నంబరంబు లే రాయుడిడ్చు అని తన గత వైభవాన్ని ప్రకటించిన కవి శ్రీనాథుడు. బొడ్డుపల్లెను గొడ్డేరి మోసపోతి అని పలికిన కవి. శాశ్వతమైన సద్గ్రంథం రాయాలనే కాంక్షతో శ్రీనాథుడు పల్నాటి వీరచరిత్ర గ్రంథాన్ని రాశాడు. ఇవి ఈ పాఠానికి సంబంధించిన ప్రధాన అంశాలు. తెలు ఇంకా ఇందులో ప్రశ్నావళి చూద్దాం. తెలుగు సాహిత్యంలో పదిహేనవ శతాబ్దానికి యుగకర్త శ్రీకృష్ణదేవరాయలు, శ్రీనాథుడు, శ్రీపతి పండితుడు, పోతన. జవాబు శ్రీనాథుడు. మహాభారత కథతో సామ్యమున్న శ్రీనాథుని రచన శృంగార నైషధం, హరవిలాసం, పల్నాటి వీరచరిత్ర, వృత్తరాచరిత్ర. జవాబు పల్నాటి వీరచరిత్ర. శ్రీనాథుడు గుత్తకు తీసుకున్న బొడ్డుపల్లి ఈ నది తీరాన ఉంది. కృష్ణానది, కావేరీ నది, స్వర్ణముఖి నది, గోదావరి. కృష్ణానది. మాచర్ల చెన్నకేశవ స్వామికి అంకితమిచ్చిన శ్రీనాథుని కావ్యం కాశీఖండం, భీమఖండం, హరవిలాసం, పల్నాటి వీరచరిత్ర. జవాబు పల్నాటి వీరచరిత్ర. బ్రహ్మనాయుడు నాగమ్మ పాత్రలు గల శ్రీనాథుని కావ్యం పల్నాటి వీరచరిత్ర, వృత్తరాచరిత్ర, శృంగార నైషధం, శివరాత్రి మహత్యం.
జవాబు పల్నాటి వీరచరిత్ర. నాయకురాలు నాగమ్మను మంత్రిగా చేసుకున్న రాజు? బ్రహ్మనాయుడు, నలగామరాజు, మలిదేవరాజు, అలరాజు. జవాబు నలగామరాజు. నలగామరాజు. శ్రీనాథుడు ద్విపాద ఛందస్సులో రాసిన కావ్యం? శాలివాహన సప్తశతి, హరివిలాసం, పల్నాటి వీరచరిత్ర, భీమేశ్వర పురాణం. జవాబు పల్నాటి వీరచరిత్ర. పల్నాటి వీరచరిత్రకు గల మరో పేరు? పల్నాటి పౌరుషం, పల్నాటి భారతం, పల్నాటి బెబ్బులి, పల్నాటి పంతం. జవాబు పల్నాటి భారతం. నలగామరాజు అల్లుడి పేరు? మలిదేవుడు, బాలచంద్రుడు, కన్నంనీడు, అలరాజు. జవాబు అలరాజు. శ్రీనాథుడికి ప్రజాకవిగా పేరు తెచ్చిన కావ్యం? పల్నాటి వీరచరిత్ర, శివరాత్రి మహత్యం, శృంగార నైషధం, హరవిలాసం. జవాబు పల్నాటి వీరచరిత్ర. పడయక పడయక పడిసిన ఎట్టి దుర్లభ నరజన్మ దూషితంబగును బగును అని పేర్కొన్న కవి? పోతన, శ్రీనాథుడు, పెద్దన, నందితిమ్మన. జవాబు శ్రీనాథుడు. కలహించి వెనుకటి కౌరవులెల్ల గతిచెడి పడినట్టి కష్టముల్ కష్టముల్ వినవే అని హితవు పలికిన కవి? శ్రీనాథుడు, శ్రీకృష్ణదేవరాయలు, నందితిమ్మన, తిక్కన. జవాబు శ్రీనాథుడు. పొరు మంచిది కాదు భూమి నెక్కడును అని పలికి శాంతి కాంక్షించిన కవి? తిక్కన, శ్రీనాథుడు, నన్నయ్య, పోతన.
జవాబు శ్రీనాథుడు. అనుంగురాజు మైలమాంబల కుమారుడు. గోనబుద్ధారెడ్డి, మలిదేవరాజు, నలగామరాజు, బ్రహ్మనాయుడు. జవాబు నలగామరాజు. పల్నాటి యుద్ధం జరిగిన ప్రదేశం? కార్యమపుడి, కాశీపురం, కాళహస్తి, కురుక్షేత్రం. జవాబు కార్యమపుడి. శ్రీనాథుడు శృంగార నైషధాన్ని అంకితం పొందిన వారు? మామిడి వేమన, మామిడి సింగన, అల్లాడ వేమారెడ్డి, మామిడి ప్రగడయ్య. జవాబు మామిడి సింగన. నలదమయంతుల పాత్రలు గల శ్రీనాథుని కావ్యం? శృంగార నైషధం, హరవిలాసం, శివరాత్రి మహత్యం, కాశీఖండం. జవాబు శృంగార నైషధం. తెలుగులో మొట్టమొదటి వీరగాథ కావ్యం? యయాతి చరిత్ర, దశకుమార చరిత్ర, పల్నాటి వీరచరిత్ర, వీరభద్ర విజయం. జవాబు పల్నాటి వీరచరిత్ర. ప్రౌఢదేవరాయల పండిత సభ పేరు? భువన విజయం, రత్నకూటం, ఇందిరా మందిరం, ముత్యాలశాల. జవాబు ముత్యాలశాల. ఇవి ఈ పాఠానికి సంబంధించిన ప్రధాన అంశాలు మరియు ప్రశ్నలు. మళ్ళీ మరో పాఠంతో, అంటే మూడవ పాఠం హనుమత్ సందేశం, ఈ పాఠంతో మరో వీడియో చేస్తాను.